హాయ్ గాయ్స్, ఈరోజు సండే కదా అనేసి ఇంకా బొరుగులు చారు చేసుకున్నాం. ఇవన్నీ ఏంటనుకుంటా దానికి కావాల్సింది ఇదిగోండి. ఇట్లా టూ టమోటా తీసుకొని అట్లా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇవ్వండి టూ ఆనియన్స్ తీసేసుకొని ఇట్లా కట్ చేసుకోవాలి. దాని తర్వాత కొత్తిమీర కొత్తిమీర లెమన్స్, మళ్ళీ దానికి ఇట్లా పప్పులు దాంట్లో బొరుగులోకి వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే ఏం కాదు. వేసుకుంటే చాలా టేస్ట్ కూడా వస్తాయి. నెక్స్ట్ కారాలు కారాలు వేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగా వస్తాయి తెలుసా గాయ్స్. ఇట్లా ఒక గోళం తీసుకొని దాంట్లో ఆయిల్ అనేది వేసుకోవాలి. ఇట్లా కొంచెం ఆయిల్ ఆయిల్ ఇట్లా వేడయ్యేంత వరకు చూసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత వేడైన కొంచెం పసుపు వేసుకోవాలి. ఇట్లా ఉండి ఇట్లా కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇట్లా ఒక స్పూన్ ఆఫ్ ఆఫ్ కారం కూడా ఇట్లా వేసేసుకోవాలి. వేసేసి కలుపుకోవాలి. అది వేసుకున్న దాని తర్వాత ఇంకా బొరుగులు వేసేసుకోవాలి కొన్ని కొన్ని. ఇంకా అన్నీ వేసేసుకోవాలి, బొరుగులు వేసేసుకోవాలి. అన్ని బొరుగులు వేసేసుకొని వేసుకున్న తర్వాత ఇట్లా ఫ్రైయింగ్ చేయాలి. ఇట్లా ఫ్రైయింగ్ అవి కలుపుతూ ఉంటే ఇంకా అవి అనేది కలర్స్ అనేసి వస్తున్నాయి. చూస్తున్నారా, కలర్స్ దానికి అవే వస్తున్నాయి. ఇట్లా మిక్స్ మిక్స్ చేసి చేయాలి. తర్వాత బొరుగులన్నీ ఫ్రై అయిపోయినాక చాలా ఎల్లో కలర్కి వచ్చిన తర్వాత ఫ్రై చేసుకొని ఎల్లో కలర్కి వచ్చినాక స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకోవడం ఎందుకనేసి ఇంకా పప్పులు కూడా అనేసి చిన్నది ఇది ఎప్పుడు తెచ్చుకున్నాం తెలుసా, దసరాలు అనేది తెచ్చుకున్నాము. ఇది దసరా వీడియో కూడా అడగండి, పెడతాము సరేనా. ఇట్లా పప్పులు వేయించేసుకుంటున్నాము మేము. ఇట్లా వల్లనే దీనికి సగం సగం టేస్ట్ అనేది వస్తుంది తెలుసా, చాలా చాలా బాగుంది. ఇంకా మిక్సింగ్ టైం వచ్చేసింది చూడండి. ఇలా mixing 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 చేసేసింది. Mixie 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 చేసేసింది. మిక్సీ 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 చేసేసింది. మళ్ళీ మా తమ్ముడు చేస్తానన్నాడు, మళ్ళీ మా తమ్ముడు చేస్తున్నాడు. మిక్సీ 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 అని మిక్సింగ్ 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 అని చేసేస్తున్నాడు. అది మిక్సింగ్ చేసిన మెత్తకాలని మళ్ళీ నిమ్మకాయ వేసేసింది. మళ్ళీ ఈసారి స్పీడ్గా మిక్సింగ్ మిక్సింగ్ చూడండి ఎంత స్పీడ్ చేస్తుంది. Mixing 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 చేస్తుంది. ఇంకా మిక్సింగ్ మిక్సింగ్ చేసేసింది చూడండి. అలా రెడీ అయిపోయాయి. చూసేయండి, చూడండి ఎంత బాగున్నాయో కదా. మొత్తం రెడీ అయిపోయింది చూసేయండి. సేమ్ చూస్తుంటే దూరం నుంచి చూస్తుంటే బిర్యానీ చూస్తున్నట్టే ఉందా కదా, సేమ్ అట్నే ఉంది కదా. ముంతపోలు చాలా బాగా వేస్ చేసుకోవచ్చు, చాలా స్పీడ్ కూడా చేసేసుకోవచ్చు. చూసేయండి, ముంత బరువులు అయినాయి కదా. ఇంట్లోనే చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. బయటి దానికన్నా ఇవి ఇంకా చాలా బాగుంటాయి ఇంట్లో చేసుకున్నట్టే కదా. ఇంట్లో ఇంట్లో మీరు కూడా ఇలా ట్రై చేసింటే కామెంట్ చేసి పెట్టండి. మా మమ్మీ రెడీ చేసింది కదా, ఇంకా మేము అనేది తినేస్తున్నాం గాయస్, తినేస్తున్నాం. నాకు నోరు అనేది ఊడేస్తుంది, వెన్న వెన్న తినేయాలనేసి. Bye guys, please like, share, subscribe.